సో మమ్మల్ని అయినా వాళ్ళే మీకు తిండికి కూడా లేదు అని చాలామంది అన్నారు. సో బయట వాళ్ళు ఏం కాదు, బయట వాళ్ళు అంటేనే ఏదో అనిపిస్తుంది, అదే ఇంట్లో వాళ్ళు అంటే ఇంకెంత బాధ అనిపిస్తుందో సో ఒకసారి ఊహించుకోండి. సో ఏదో ఒక రోజు మంచి రోజులు వస్తాయని నేనైతే అనుకుంటున్నాను. హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నారు, సూపర్గా ఉన్నారు. మీరు ఎలా ఉన్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఈరోజు తమ్నెల్ చూసుంటే మీకే అర్థమైపోయి ఉండొచ్చు. సో ఇవాళ మా home tour కదా, సో మీకు home tour మొత్తం చూపిస్తాను. మాది రెంటా ఓనా, ఇక్కడ ఉంటాం ఏంటిదని అయితే ఫుల్ క్లారిటీ ఇస్తాను అన్నమాట. సో హోమ్ టూర్కి మనం వెళ్ళిపోదాం, ఓకేనా? సో నేను ముందైతే బయట నుంచి స్టార్ట్ చేస్తాను. సో ఎందుకంటే home tour అన్నప్పుడు మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి, చూపించాలి కాబట్టి. సో బయట నుంచి నేను లోపలికి వచ్చి మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? అంతకుముందు అయితే మనం వీడియోస్ అస్సలు స్కిప్ చేయొద్దు, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. సో మా ప్రాబ్లం ఏంటి ఏంటిది అనేది అయితే మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది, ఓకేనా? సో వీడియోకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? సో ఇదన్నమాట. సో లో ఇది డోరు. సో లోపలికి వెళ్ళిపోదాం మనం. సో చూస్తున్నారు కదా, కనిపిస్తుందా మీకు? ఓకే మీకు. సో చూడండి, ఇదైతే కిచెన్. ఫస్ట్ మీకు కిచెన్ చూపిస్తాను. ఫస్ట్ దేవునితో స్టార్ట్ చేద్దాం, కిచెన్ కాదు. సో ఇక్కడ చూడండి, మేమైతే ఇట్లా కబోర్డు రెడీ చేసానా కానీ వినాయకుంది, హనుమాన్ది, మళ్ళీ లక్ష్మణస్వామిది పైన ఫోటో కూడా ఉంది. ఫస్ట్ ఇట్లా అయితే మేము పెట్టుకున్నాం అరేంజ్. సో నేనైతే ఇప్పుడు ముట్టుకోలేను, ఎందుకంటే చికెన్ మటన్ తిని ఉంటాం కాబట్టి. సో ఇది గ్యాస్, ఇది చిన్న పెద్ద గ్యాస్ అయిపోయింది కాబట్టి మాకు ఒకటే ఉంది సిలిండర్ కాబట్టి. సో ఇది నింపుకున్నాం ప్రజెంట్. సో బుక్ చేసినాము, ఇంకా రాలేదు. ఇవి ఇదైతే నేను మీషోలో తీసుకున్నాను. పోపులు అవన్నీ వేసుకుంటాం కదా, సో ఆ టైప్ అన్నమాట. సో మీకు ఆల్రెడీ దీనికోసం ఒక వీడియో కూడా పెట్టాను, ప్రైస్ ఏంటిది అనేది అన్నీ అందులో ఉంది చూడండి. ఇలా అయితే గిన్నెలు అవన్నీ చక్కగా సర్దుకున్నాను. నాకు సర్దుకోవడం అంటే చాలా ఇష్టము. చూడండి పైన ఇంకా పైన చాలా సామాను ఉంది కానీ ఇంకా తీయలేము మేము. ఇవన్నీ బాక్సులు. సో ఇది నేను నైట్ టైంలో షూట్ చేశాను, ఎందుకంటే పాప ప్రియాంశి పండుకుంటుంది కదా, సో తనకు డిస్టర్బెన్స్ అవుతుంది, వీడియో తీయడానికి కూడా డిస్టర్బెన్స్ అవుతుంది అని అయితే సో ఇలా నేను నైట్ టైంలో అయితే home tour చేశాను అన్నమాట. సో ఇలా అయితే మంచిగా అరేంజ్ చేసుకుంటాను. రైసు, పప్పులు అన్నీ, కారము, ఉప్పు, చక్కెర ఇవన్నీ. సో గిన్నెలు ఇట్లా పెట్టుకుంటాను. కొంచెం గజిబిజిగా ఉంది, వీడియో కోసం అయితే సపరేట్గా అయితే నేను సర్దుకోలేం కదా. సో ఇలా అన్నమాట. కింద అయితే అన్నీ చెత్త చెదారామే, మీకు తెలియంది ఏముంది. సో ఇట్లా. సో ఓకే, మనమైతే ఇప్పుడు బెడ్రూమ్కి వెళ్ళిపోదాం. సో చూడండి, ఇదైతే బెడ్రూమ్ అన్నమాట. చిన్న కూలర్ ప్రియాంశికి తీసుకొచ్చాము. ఎందు అంటే ప్రియాంశి పోయిన ఇయర్లో చిన్నగా ఉండే కదా, త్రీ మంత్స్ బేబీ. సో గాలికి అసలు తట్టుకోలేదు ఆమె, కాబట్టి చిన్న కూలర్ తీసుకొచ్చినాం. ఎందుకంటే మాకు ఎక్కువ ప్లేస్ లేదు కదా పెట్టుకోవడానికి, సో చిన్నగా తీసుకున్నాం అన్నమాట. సో ఓకే, ప్రియాంశికి అయితే చాలా సరిపోతుంది అన్నమాట. సో ఇది చిన్న కూలర్. నేను మీకు తెలుసు నేను స్టిచ్ చేస్తాను కదా, స్టిచ్చింగ్ అన్నమాట. మిషన్ మీకైతే తెలుసు, చెప్పని అవసరం లేదు. చిన్న ఫ్రిడ్జ్ అండి, చిన్నది కాదు పెద్దదే. ప్రజెంట్ అయితే ఇందులో ఏం లేదు, ఖాళీ. ఓకేనా? సో మార్కెట్కి వెళ్ళలేదు నేనైతే ఈ మంత్ ఈ వీకు నేను ఆఫ్ చేశాను. ఇందాక ఛార్జింగ్ పెట్టాను కదా, సో దానికోసమని ఆఫ్ చేశాను. కూరగాయలు అవి ఇవి అన్నీ. సో ఇది చూడండి ప్రియాంశి బొమ్మలు. సో నేను బ్యాక్ కెమెరా పెడతాను. సో ఫొటోస్ ఇవన్నీ ఇట్లా నేను అరేంజ్ చేసుకోవడం నాకు చాలా ఇష్టము. ప్రియాంశి కొన్ని టెడ్డీ బేర్లు అయితే బయట ఉంచాను, మిగతా అయితే చాలా మొత్తం పైన వేసేసాను అన్నమాట. అక్కడ కనిపిస్తుంది కదా ఆ కవరు, మొత్తం ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ కంటే ఎబోనే వచ్చినాయి అన్నమాట. సో నెక్స్ట్ చూపిస్తాను మీకు చాలా చాలా నాకు స్వీట్ మెమొరీస్ అన్నమాట. ఇది చూడండి, మీకు కనిపిస్తుందా? నేను, మా మా హస్బెండ్, పాప, అన్నయ్య, వదిన, అమ్మ, నాన్న, పిల్లలు. సో ఇది ప్రియాంశి అన్నప్రసన్న ఫోటో. చాలా మెమొరీస్. మా నాన్న ఆల్మోస్ట్ ఎక్కడ ఫొటోస్ అసలు దిగడు, కానీ ఇందులో ఫొటోస్ దిగాడని నేనైతే ఆల్బమ్ చేయించానన్నమాట. చాలా బాగుంది. సో ఇది చూడండి ఫోటో ప్రియాంశిది. ప్రియాంశికి సిక్స్ మంత్స్ ఉండగా ఫోటో స్టూడియోకి వెళ్ళాము. ఫస్ట్ టైం అడుగు పెట్టింది మా ప్రియాంశి అని అయితే స్టూడియోలో ఒక ఫోటో దించామన్నమాట. అదే ఫ్రేము. ఇది చూడండి, ఇదైతే నా ఫిఫ్త్ యానివర్సరీ అన్నమాట. చాలా క్యూట్గా ఉంది కదా, ఎలా ఉందో కామెంట్ కూడా చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? సో ఇదైతే చూడండి, ప్రియాంశికి సిక్స్ ఫోర్ మంత్స్ ఉండ సిక్స్ ఎయిట్ మంత్స్ ఉన్న ఫోటో అన్నమాట. సో అన్నీ ఆల్మోస్ట్ మొత్తం మీకు కనిపిస్తుందా? అన్ని మల్టీ కలర్స్ ఫోటో మీషోలో ఆర్డర్ చేశాను. మా ఆయన ఇటు సైడ్ ఎల్లో కలర్ ఉంది కదా, అది మ్యారేజ్ కాకముందు ఫోటో. ఇది కూడా యానివర్సరీ ఫిఫ్త్. చిన్న టీవీ చిన్న T V okay, thirty two inches మాకు సరిపోతుంది, ఓకేనా? సో నెక్స్ట్ ఇవన్నీ బట్టలు మేము డైలీ వేసుకునేటి ఇక్కడ పెట్టుకుంటాం. అండ్ మా హస్బెండ్ బట్టలు ఇవైతే నా మేకప్ సామాన్స్ అన్నీ ఇందులోనే కుచ్చి కుచ్చి అన్నీ అలా పెట్టేశాను, మీకు కనిపించదు కూడా. సో ఎందుకంటే మాకు చిన్న రూమ్ ఉంది కాబట్టి జర అడ్జస్ట్ చేసుకోవాలి. సో ప్రియాంశి బట్టలు అన్నీ డైలీ వేర్ ఇందులో పెట్టేస్తాను, రోజు రోజు తీసుకుంటాను, ఎందుకంటే చిన్న పాప కదా. సో ఏదైనా చిన్న అవి బొద్దింకలు అవి ఇవి ఎక్కుతాయి అని అయితే నేను ప్యాక్ చేసి పెడతా, కావాలన్నప్పుడు తీసుకుంటాను అన్నమాట. మా కొత్త బట్టలు అన్నీ ఇందులో ప్యాక్ చేసి పెడతాను. సో బీరువా గిరువా అనేది ఇందులో పట్టదు కాబట్టి నేను చేయించలేదు. ఊర్లో అయితే ఉన్నాయి, ఇక్కడైతే మేము అన్నీ తీసుకురాలేం కదా, అందుకని ఇవి అయితే ప్యాకెట్స్ మీషోలో ఆర్డర్ చేసుకున్నాను నేను. టూ త్రీ హండ్రెడ్కు టూ ఫిఫ్టీకి ట్వెల్వ్ పీసెస్ వచ్చాయన్నమాట. సో చాలా బాగుంటాయి, కావాలంటే మీరు తీసుకోవచ్చు. సో మంచిగా ఇట్లా కటన్ చే కటన్ పెట్టుకొని అయితే నేను ఉంచుకుంటాను. ఇది చూడండి మా ఆయన బర్త్డే ఫోటో అన్నమాట, మీకు తెలియంది ఏం లేదు.
ఇది అన్నప్రసన్న ఫోటో. ఇది అయితే ఈ వాచ్ ఉంది కదా, మా ఆయన నాకు నా బర్త్డేకి గిఫ్ట్ ఇచ్చిండు పోయిన సంవత్సరము. ఇది చూడండి, మా మా మ్యారేజ్ కాకముందు ఫోటో అన్నమాట. స్వీట్గా మెమరీస్ ఉంటుందని అట్లా పెట్టేశాము. ఇది చూడండి, ఇది ఇది వెంకటస్వామి గుడి కాడ దిగిన ఫోటో, చాలా బాగుంది. ఇట్లా అరేంజ్ చేసామన్నమాట. ఇది కూడా మా ఆయనకు నేను బర్త్డేగా గిఫ్ట్ ఇచ్చిన నేను. సో ఇది అయితే నా డిగ్రీ ఫోటో అన్నమాట. Degree degree first year degree first year photo. ఎంత స్లిమ్గా ఉన్నానో కదా, ఇప్పుడు చూడండి బొద్దుగా ఉన్నాను అన్నమాట. సో ప్రియాంశి బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయో. సో ఇది అయితే చూడండి చాలా పెద్దగా వచ్చింది కదా బెడ్. చూడండి పాప ప్రియాంశి పండుకొని ఉంది. ఇది అయితే ఫస్ట్ అయితే నేను అసలు కింద మేము పండుకున్నాము. సో కింద పండుకోవడం వల్ల కూడా చాలా ఇబ్బంది అయింది, ఎందుకంటే సో కింద బొద్దింకలు అవి ఇవి వస్తూ ఉంటాయి. సో చాలా బొద్దింకలు అవి ఇవి వస్తున్నాయి, మళ్ళీ కింద పండుకోవడం కదా. సో నాకు ఒకటి చెప్పలేను, జెర్రీ కూడా కుట్టింది అన్నమాట కాలుకు. సో పాపం మా ఆయన కష్టపడి ఈ బెడ్ అయితే తీసుకున్నాడు. సో ఎన్ని డబ్బులు ఖర్చు అవుతలేవు, దీనికి ఏమొచ్చింది అని అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యి ఇది తీసుకున్నాడు అన్నమాట. సో ఇందులో మేము ఫోటో అరేంజ్ చేసుకోవచ్చు అన్నట్టుగా సో మేము తీసుకున్నాము. కానీ ఇంకా కూడా ఫోటో పెట్టుకోలేదు, ఇంకా రాలేదు ఆ సందర్భము. సో ఇది ఏంటంటే మాకు ఉన్నదా లేదా అనేది మేము పక్కకు పెట్టుకుంటే మేము హ్యాపీగా ఉన్నామా లేదా అనేది అయితే నేను చూసుకుంటాను ఎప్పుడు. సో మా ఇంట్లో వాళ్ళే మమ్మల్ని కొంచెం హర్ట్ చేసిన మాటలు కూడా ఉన్నాయి, ఏమున్నది ఏం లేదు అనేది. సో ఎనీవే ఉన్నాయి. సో ఎప్పుడో ఒకసారి ఎప్పుడు ఇలానే ఉంటామని అయితే తెలియదు కదా, ఏదో ఒక రోజు మంచి రోజులు వస్తాయి అనేది నా ఉద్దేశము. సో ఓకే, సో ఇదైతే వాష్రూమ్ వాష్రూమ్ కూడా చూపిస్తున్నావా అక్క అని అడగవచ్చు మీరు, కానీ home tour అన్నప్పుడు చూపించాలి కదా. మేమైతే చాలా క్లీన్గా ఉంచుకుంటాం, ఎందుకంటే పాప చిన్నగా ఉంది, అన్నీ లోపలనే కాబట్టి సో నీట్గా ఉంటుంది అన్నమాట. అందరూ అంటుంటారు పాప ఉంది కదా కొంచెం జాగ్రత్త అది ఇది అంటున్నారు, కానీ మాకు అలాంటి టెన్షన్ లేదు. మా మిర్రర్స్ అయితే ఇట్లా అరేంజ్ చేసుకున్నాం. ఇంకా చాలా ఉండే, ఇదంతా పోయిందన్నమాట, ఇదంతా పోయింది. ఇట్లా మంచిగా పెద్దగా ఉండే పోయింది. మీకు కనిపిస్తున్నానా నేను? చూడండి, ఇలా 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 అయితే home tour అండి మాది. ఎంత చిన్నగా చిన్న రెంటెడ్ అయినా కానీ నీట్గా ఉంచుకుంటాను, నాకు చాలా ఇష్టం నీట్గా ఉంచుకోవడము అయినా, సో క్లీన్గా ఉంచుకోవడము. సో చూడండి ప్రియాంశి అయితే చాలా చక్కగా పడుకుంది, నా బంగారు తల్లి.
సో కొన్ని ఏంటంటే మనకు ఉన్నదా లేదా అనేది పక్కకు పెడితే, సో మనం హ్యాపీగా ఉన్నామా లేదా అనేది నాకు చాలా, అంటే నేను చెప్ప చెప్పేది ఏదైనా మిస్టేక్ అయ్యి ఉండొచ్చు. సో మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఉన్ ఈ జీవితము ఇప్పుడు ఉన్నాం, రేపు ఉంటామో లేదా అనేది కూడా తెలియదు. కానీ మన వాళ్ళే, మన చుట్టాలే, మన బంధువులే మనల్ని హర్ట్ చేస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంది కదా. సో ఎనీవే మంచి రోజులు వస్తాయని నేను అనుకుంటున్నాను. సో చాలామంది అడిగారు, మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా అని అడిగారు. డెఫినెట్గా దానికి క్వశ్చన్స్ కూడా నేను చెప్తాను. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా వీడియో సెండ్ చేస్తాను మీకు. లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఏంది, అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే ఏంటిది, హ్యాపీగా ఉన్నామా లేదా అనేది ముఖ్యం. ఆస్తులు ఉన్నాయా, అందం ఉందా అనేది అయితే ముఖ్యం కాదు కదా. ఖచ్చితంగా ఈ వీడియో అయితే నన్ను అన్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ వీడియో చూస్తారా అను అని అయితే నేను అనుకుంటున్నాను. ఓకే, చూడాలి, ఎదుటి వాళ్ళ బాధ అనేది అర్థం కావాలి. ఎందుకనంటే ఇంకొకరిని ఏలు పెట్టి మనం చూపిస్తే నాలుగేళ్ళు మనకే చూస్తాయంట పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. సో సక్సెస్ అనేది ఏదో ఒక రోజు వస్తుంది డెఫినెట్గా. దానికోసం అయితే నేను ఖచ్చితంగా వెయిట్ చేస్తున్నాను. home tour home tour అన్నారు కదా చాలామంది. సో అందుకే చిన్న రూమ్లో చిన్న home tour అయితే మీకు చూపిస్తున్నాను. సో don't worry, నేను ఊరికి వెళ్ళినప్పుడు అయితే మీ మా సొంత ఊరు, ఇల్లు, ఊరు అన్నీ చూపిస్తాను మీకు. చాలామంది నాకు twenty one point six K subscribers ఉన్నారు. చాలామంది నన్ను అడిగారు కాబట్టి నా చిన్న home tour అయితే మీకు చూపించాను. సో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా లైక్ లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పరిస్థితులు అన్నీ ఒకేలా ఉండయి అని నేను అనుకుంటున్నాను. సో మీ సపోర్ట్ వల్ల ఖచ్చితంగా నేను చెప్పలేను. ఓకే, కొంచెం బాధ అనిపిస్తుంది, ఎందుకంటే అయిన వాళ్ళే బాధ పెడతా ఉంటే కొంచెం గిల్టీగా ఫీల్ అనిపిస్తుంది కదా. ఓకే, ఇప్పుడు వాళ్ళకుంది అని మనల్ని హేళన చేస్తారు. సో కనీసం తినడానికి కూడా తిండి లేదు మీకు, అది లేదు ఇది లేదు అని చాలా అన్నారు. మరీ అంత పరిస్థితి అయితే లేదబ్బా. ఓకే, ఎందుకు అంటే మరీ అంత దారుణంగా ఇంట్లో వాళ్ళు కూడా మాట్లాడుతుంటే బాధ అనిపిస్తుంది కదా. ఓకే, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. సో మమ్మల్ని ఇంకా ఇంకా ముందుకు తీసుకొని పోతారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోతో అయితే ఖచ్చితంగా మీ దగ్గర మీ ముందుకు వస్తాను. So thank you so much all. Thank you thank you so much.